భారత్ మాతాకి జై. నేను మీ కంబాల శ్రీనివాసరావు, భారతీయ జనతా పార్టీ నాయకుడిగా, రామసేన అధ్యక్షుడిగా మీకు ఈ రోజున మిమ్మల్ని అందరినీ ఆహ్వానించింది పత్రికా విలేకరులకి, అలాగే ఎవరైతే మా కార్యకర్తలు ఉన్నారో వాళ్ళకి, మీరు మీ పత్రికా యాజమాన్యానికి, శాటిలైట్ ఛానల్ వాళ్ళకి, ప్రింటింగ్ మీడియా అందరికీ కూడా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే, ఇక మీదట భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు ప్రతిరోజు కూడా చాలా వివరాలు అందిస్తూ ఉంటాం. మేము చేసే కార్యక్రమాలు, అలాగే భారతీయ జనతా పార్టీ దేశ ప్రజలందరికీ కూడా ఏ విధమైన లబ్ధి చేకూరుస్తుందో, ఎంత ధనాన్ని వెచ్చిస్తుందో, ఇవన్నీ కూడా చాలామంది ప్రజలకి తెలియకపోవడం కొంచెం ఇబ్బందిగా ఉంది. సో మేము ఎన్డీఏ ప్రభుత్వానికి ప్రాతినిధ్యం వహిస్తూ, మేము ముగ్గురం కూడా కూటమిగా పనిచేస్తూ ఈ కార్యక్రమాలన్నీ చేపట్టాము. ఇది దీనిలో ఏదైతే లబ్ధి ఉందో ఈ లబ్ధినంతా కూడా నరేంద్ర మోడీ గారి యొక్క సంకల్పంతో జరుగుతుందనే విషయాన్ని చాలామందికి తెలియదు కాబట్టి దీనికి ప్రజల్లోకి విస్తారంగా విస్తృతంగా తీసుకెళ్లడం కోసం అని చెప్పి మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇంక భవిష్యత్తులో కూడా మేము ప్రతిరోజు కూడా మీ పత్రికా విలేకరులకి, అలాగే యాజమాన్యానికి, ప్రింట్ మీడియాకి, ఎలక్ట్రానిక్ మీడియాకి, శాటిలైట్ ఛానల్ వాళ్ళందరికీ కూడా మేము వినతి చేస్తున్నాం. మా ద్వారా మేము ప్రజలకి ముఖ్యంగా ఈ రెండు నియోజకవర్గాల్లోని మూడు నియోజకవర్గ రంపచోడవరం, అలాగే మన జగ్గంపేట, రాజానగరం నియోజకవర్గాల్లో జనాలకు కానీ మేమందరం కూడా ప్రతిరోజు కూడా ఏ ఏ కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాం, భారతీయ జనతా పార్టీ తరపు నుంచి ఏ ఏ కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాం, ఎన్డీఏ నుంచి మాకు ఏం ప్రాధాన్యత ఉంది, మేము ఏ కార్యక్రమాలు విస్తృ విస్తృతంగా వెళ్తున్నాం అనే విషయాన్ని మీకు తెలియపరచడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ రోజుని ప్రజలందరికీ కూడా చాలా ముఖ్యమైన వినతోటి చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా రెండు వేల పది పదిహేను నుంచి ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్ అనే పథకం ద్వారా ఈ రోజు వరకు కూడా నరేంద్ర మోడీ గారి యొక్క సంకల్పంతో వారు పంపించిన నిధులతో నలభై లక్షల కాంక్రీట్ ఇళ్ళు నిర్మించడం జరిగింది. ఇది చాలా మందికి తెలియదు, ఆయన కొంతమంది తెలుసు, కొంతమంది చాలా మందికి తెలియదు ఈ విషయం. ఈ పథకం యొక్క ముఖ్యోద్దేశం అంటే దారిద్ర్య రేఖకి ఎవరైతే అంటే పావర్టీ లైన్ అంటారో ఆ పావర్టీ లైన్కి దిగువన అంటే దారిద్ర్య రేఖ దిగువన ఎవరైతే ఉంటారో, సొంత ఇళ్ళు ఎవరైతే నిర్మించుకోలేకపోతుంటారో వాళ్ళ కోసం అని చెప్పి ఈ యొక్క పథకాన్ని రూపొందించడం జరిగింది. దీనికోసం క్వాలిఫికేషన్స్ ఏంటంటే అంటే ఈ ఈ ద్వారా ఇల్లు కట్టుకోవాలనుకుంటే పేదలు ఎవరైతే ఎన్నాళ్ళ నుంచో ఇల్లు ఒక సాకారం వాళ్ళకి, మేము జీవితంలో ఇల్లు కట్టుకోగలమా లేదా అనుకునే పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా శ్రద్ధగా ఈ విషయాన్ని మీరు తెలు తెలుసుకోవాలి. దరఖాస్తు కావాల్సిన అర్హతలు ఏంటంటే దరఖాస్తు తప్పనిసరిగా భారతదేశంలో నివసించేవాడై ఉండాలి. దరఖాస్తుదారికి ఇది వరకు ఇల్లు ఉండకూడదు, శాశ్వతమైన ఇల్లు ఉండకూడదు, పర్మనెంట్ హౌస్ ఉండకూడదు.
అలాగే దరఖాస్తుదారు తప్పనిసరిగా పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. దరఖాస్తుదారు పేరు రేషన్ కార్డు లేదా బీపీఎల్ జాబితాలో ఉండాలి. నెక్స్ట్ దరఖాస్తుదారు ఓటర్ జాబితాలో తన పేరును కలిగి ఉండడం తప్పనిసరి అనేది ఈ క్వాలిఫికేషన్స్ ఉంటాయి. దీనికి కావలసిన ఈ అప్లికెంట్కి కావాల్సిన పత్రాలు ఏమిటి ఉండాలంటే కూడా వాళ్ళకి ఆధార్ కార్డు లేదా Aadhaar number, passport size photo, job card లేదా జాబ్ కార్డు నెంబర్. ఒకవేళ ఎవరికైనా జాబ్ కార్డు లేనట్టయితే ఆ జాబ్ కార్డు ప్రొవైడ్ చేసే కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ తరపు నుంచి మా ఎనకోటి దొరగారు కానీ అలాగే మా ప్రసాద్ గారు కానీ, జాబ్ కార్డు లేదు అంటే జాబ్ కార్డు మెయిన్ క్వాలిఫికేషన్, అది ఉంటే తప్ప ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళకి పర్మిషన్ దొరకదు. అది ఆ జా అంటే నువ్వు ఎలా పే చేస్తావంటే కనీసం జాబ్ కార్డు ఉండాలి అతనికి. ఆ జాబ్ కార్డు ఏంటి, దాన్ని ఎలా సంపాదించుకోవాలనేది మా దొరగారు కానీ ప్రసాద్ గారు కానీ దానికి సహకారం చేస్తారు. అది పేదలు ఎవరైతే ఉన్నారో పేదలు వాళ్ళ దగ్గరికి వచ్చి దానికి మేము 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 సపోర్ట్ చేస్తాం ఆ జాబ్ కార్డు ఇప్పించడానికి. అలాగే బ్యాంక్ పాస్బుక్, తర్వాత నెక్స్ట్ స్వచ్ఛ భారత్ మిషన్ నమోదు సంఖ్య అన్నది ఒకటి ఉంది, అది కూడా మేము సపోర్ట్ చేస్తాం. ఒక మొబైల్ నెంబర్ ఉండాలి. ఈ నెంబర్స్ ఉన్న ఈ ఈ పైన అర్హతలు, ఈ రకమైన అర్హతలు ఉన్న వాళ్ళకి మాత్రం దాదాపుగా దీంట్లో చెప్తాను. అదే అదే దీంట్లో నలభై ఐదు స్క్వేర్ మీటర్స్ ఇల్లు కట్టుకోవడానికి, అన్ని వాతావరణంలో అనుకూలంగా ఉండి ఇల్లు కట్టుకోవడానికి నలభై ఐదు స్క్వేర్ మీటర్స్ అంటే యాభై తొమ్మిది పాయింట్ ఎనభై రెండు చదరపు గజాల్లో ఇల్లు కట్టుకోవడానికి ఇదంతా ఏర్పాటు జరుగుతుంది. దీంట్లో రెండు పాయింట్ ఐదు లక్షల వరకు ఆర్థిక సహాయం లభిస్తుంది. అది.